ఈరోజు క్లాస్లో 32 నడుం సైజు ఉన్న బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Hi friends, welcome to Mahila tailors. ఇప్పుడు చూడండి, ఈ Front part కట్ చేసుకోవడానికి ఇంకొక పేపర్ తీసుకున్నాను. ఇప్పుడు మీరు లైనింగ్ అనేది ఇట్లా వేసుకుంటారు కదా, క్రాస్ కటింగ్ ఎలా చేయాలన్నా స్ట్రైట్ కటింగ్ ఎలా చేయాలని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. Back part కట్ చేసుకున్న తర్వాత Front part ఏ డైరెక్షన్లో సెట్ అయినా క్రాస్గా వేసుకోవాలి, అప్పుడు క్రాస్ కటింగ్ అవుతుంది. లైనింగ్ పైన ఇలా స్ట్రైట్గా వేసుకుంటే స్ట్రైట్ కటింగ్ అవుతుందండి. ఇప్పుడు ఈ మెజర్మెంట్లలో చేంజ్ అనేది ఏముండదండి. ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు నేను ఇది పేపర్ కాబట్టి నేను ఇలాగా స్ట్రైట్గా పెట్టి కట్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు ఈ పేపర్ కట్ చేసుకున్న తర్వాత క్లాత్ మీద వేసుకునేటప్పుడు ఇట్లా క్రాస్గా వేసుకొని కట్ చేసుకోండి, క్రాస్ కటింగ్ అయినప్పుడు. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఈ అవుట్లైన్ ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ రోలర్తో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ అచ్చు అనేది పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నేను ఈ బ్యాక్ పార్ట్ అయితే పక్కన తీసేస్తున్నాను. ఇలా తీసేసి ఇక్కడ చూడండి, అన్ని మార్కులు పెట్టుకున్నాను కదా నేను. ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్ లైన్లు వేస్తాను అన్ని. చూడండి, ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది మళ్ళీ పేపర్ వేసి చూపిస్తున్నాను చూడండి, సేమ్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్క్ చేశాను. చూడండి, మీకు ఎక్కడ తేడా లేకుండా మొత్తం ఈ బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లనే మార్క్ చేశాను కదా. ఇప్పుడు ఇది పక్కన తీసేసుకొని, ఇప్పుడు ఇది నడుం సైజ్ వచ్చేసి 32 కదా. ఇప్పుడు ఈ సైజు బ్లౌజ్కి దీనికి ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 6.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి.
ఇది ఇప్పుడు ఎక్కువ మందికి సెట్ అయ్యే విధంగా నేను ఈ డీప్ చెప్తున్నానండి. ఒకవేళ మీరు ఇంతకన్నా ఇంకా తక్కువ కావాలనుకుంటే 6 ఇంచులకు పెట్టుకోవచ్చు. ఇంకొద్దిగా మాకు డీప్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు 7 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ పెట్టకూడదండి, మరీ డీప్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నేను దీనికి 6.5 ఇంచులు పెడుతున్నాను. ఇలా 6.5 ఇంచులు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఎంత ఉంది, మనకు 2.5 ఇంచులు ఉంది కదా. ఇక్కడ వచ్చేసి 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ తీసుకొని ఈ నెక్ అనేది ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు నెక్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్లో మనము ఈ చంక డౌన్ తీసుకోవాలి కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ సెంటర్లో ఒక మార్క్ ఇలా డ్రా చేయండి. ఇప్పుడు ఈ లైన్ పైన ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకోండి. నేను ఇంతకుముందు వీడియోలో ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఇక్కడ తీసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను. చేసిన తర్వాత ఇటు నుంచి ఇలా ఈ రౌండ్ మార్క్ అనేది చేశాను. ఇప్పుడు నేను ఈ దాంట్లో ఈ విధంగా చూపిస్తున్నాను. మీకు ఏ విధంగా ఈజీగా ఉంటే మీరు కూడా అదే విధంగా ఫాలో అయ్యి కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఈ బ్యాక్ పార్ట్లో ఇక్కడ పావు ఇంచ్ అనేది డౌన్ చేసి మార్క్ చేసుకున్నాం కదండి. సేమ్ దీనికి కూడా ఒక పావు ఇంచ్ అనేది ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇది అనేది మైనస్ అవుతుంది. మనకు నెక్ వచ్చింది, ఈ చంక లోతు అనేది వచ్చింది. ఇక్కడ వరకు క్లియర్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ ఈ మెయిన్ డాట్ ఎంతలో వేసుకోవాలనేది ఇక్కడ చూడండి. ఈ లైన్ ఉంది కదా కింద, ఈ కింది లైన్ నుంచి 2 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా 2 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ లైన్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ కిందికి ఒక మార్క్ చేసుకోవాలి.
ఇలా కిందికి మార్క్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ ఇలా మార్క్ చేయాలి. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా క్లియర్గా అర్థమవుతుంది వీడియో అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్ లైన్ వేసుకున్నాం. ఇది వేసుకున్న తర్వాత మనకి మెయిన్ డాట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ మళ్ళీ హాఫ్ ఇంచు డౌన్కి ఇంకొక మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుంచి 2.5 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా 2.5 ఇంచులకు మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ 2.5 ఇంచులకు ఇంకొక మార్క్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ చెప్పే మెజర్మెంట్స్ ఎక్కువ మందికి సెట్ అయ్యే విధంగా నేను చెప్తున్నానండి. ఒకవేళ చెస్ట్ మరీ హెవీగా ఉందండి అని అనుకున్నప్పుడు ఇది 2.75 ఇంచులు కానీ 3 ఇంచులకు కానీ తీసుకోండి. అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చేంజ్ అవ్వదు. ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు 2.75 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ తీసుకోండి చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు. చెస్ట్ మరీ తక్కువ ఉందండి, చెస్ట్ లేదు అని అనుకున్నప్పుడు అప్పుడు 2 ఇంచులకే తీసుకోండి. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి మాత్రం చేంజ్ అవ్వదు, ఇది ఫిక్స్. ఇక్కడ నుంచి మీరు 2 తీసుకుంటారా, 2.5 తీసుకుంటారా, 3 తీసుకుంటారా, అది మీ ఇష్టం, చెస్ట్ని బట్టి తీసుకోవాలి ఇక్కడ నుంచి. ఓకేనా? ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్ ఎక్కడైతే వస్తుందో ఆ సెంటర్లో ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకున్న తర్వాత ఇవి రెండుకి సెంటర్లో ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్నాక ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఎంత ఉందనేది చూడండి. ఇది ఎంత ఉంది ఇప్పుడు 3.75 ఇంచులు ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోండి 3.75 ఇంచుల దగ్గర. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ నుంచి ఈ ఎపెక్స్ పాయింట్ ఎంత డిస్టెన్స్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఎపెక్స్ పాయింట్ అనేది ఇలా 10.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ షోల్డర్ దగ్గర నుంచి 10.5 ఇంచుల దగ్గర ఈ ఎపెక్స్ పాయింట్ సెంటర్ పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ సెంటర్ లైన్ ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ ఇలా మార్క్ చేయాలి. ఇక్కడ సైడ్ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదండి? మనము ఈ మెయిన్ డాట్ ఎంతలో వేసుకోవాలనేది ఇక్కడ మనము షోల్డర్ నుంచి 10.5 ఇంచులు డౌన్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనము ఈ మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి 1 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ పైకి 1 ఇంచ్ దగ్గర. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి కూడా 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి పైకి. ఇది ఇప్పుడు చూడండి, ఇది నేను ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేశాను కదా. ఒకవేళ మీకు ఇంకా ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి మాకు ఇంకా చిన్నగా కావాలండి అని అనుకునే వారు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి 1.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది చిన్నగా అవుతుంది. 1.5 ఇంచులు తీసుకున్నంత మాత్రానే ప్రాబ్లం అవ్వదండి. మీరు 1 ఇంచు తీసుకున్నా సరే, 1.5 ఇంచు తీసుకున్నా సరే. ఓకేనా? ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ మార్కింగ్ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ నెక్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక పావు ఇంచ్ అనేది ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు మార్క్ చేసుకున్నామంటే మన కుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా మనకు స్ట్రైట్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు దానికోసం ఇలా పావు ఇంచు క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకు మరి నడుం లూజ్ ఎంత రావాలి? నడుం లూజ్ వచ్చేసి 8 ఇంచులు రావాలి. ఇప్పుడు దానికోసం ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇది ఇలా కొల్చండి. ఇది ఎంత ఉంది? 3 ఇంచులు ఉన్నది. ఈ 3 ఇంచులు అనేది ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? మనకు మొత్తం ఎంత? 8 ఇంచులు రావాలి. అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ 8 ఇంచుల దగ్గర ఇక్కడ పెట్టండి. ఇది 8 ఇంచులు. మరి ఇది ఎందుకు తీసుకోవట్లేదు అని మీకు డౌట్ రావచ్చు. ఇది ఎందుకంటే మనకు మైనస్ అవుతుంది, టక్స్ వేస్తాం కదా, ఇది మైనస్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మనకి 8 ఇంచులు రావాలి కదా, ఈ 8 ఇంచుల దగ్గర ఇలా పెట్టుకొని ఈ 3 ఇంచులు ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది జరిగిపోయింది కదా, మరి ఇప్పుడు ఈ లైన్ కూడా ఇక్కడ ఇలా జరిపి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ పార్ట్ అనేది మైనస్ అవుతుంది. అర్థమైంది కదా? ఇక్కడ ఇది మైనస్ అవుతుంది, ఇక్కడ ఇది మైనస్ అవుతుంది. మనకి ఇది నడుం లూజ్ వచ్చి ఇదైతే సరిపోయింది. ఇప్పుడు దీని తర్వాత మనం ఇక్కడ ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు మనం ఈ డాట్ ఎంతలో వేసుకోవాలనేది ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది మనకి? 4.75 ఇంచులు ఉంది. ఇది ఎంత ఉంటుందో దాంట్లో సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా?
ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇది ఎంత 3.5 ఇంచులు ఉంది. ఇక్కడ నుంచి కూడా 3.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి 2.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ గీత దగ్గర నుంచి ఇది ఎంత హైట్లో వచ్చిందో ఇక్కడ నుంచి కూడా అంతే హైట్లో తీసుకుంటే మనకు స్ట్రైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది ఎందుకంటే మీకు ఈజీగా మీరు ఇప్పుడు ఈ లైన్ వేయకుండా మీరు లైన్ ఇచ్చారు అనుకోండి, అది కిందికి పోవచ్చు లేదంటే మీదికి పోవచ్చు. అందుకని చెప్పి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా అంతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2.5 ఇంచులకు ఏ బ్లౌజ్కైనా సరే ఇక్కడ నుంచి 2.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ లైన్ వేసుకొని ఇటు సైడ్ ఒక పావు ఇంచు, ఇటు సైడ్ ఒక పావు ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది కూడా మనకి ఈ పార్ట్ అనేది స్టిచ్చింగ్లోకి వెళ్తుంది, ఇది మైనస్ అవుతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు ఇవి రెండు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఎంత డిస్టెన్స్లో ఉంది ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా అంతే డిస్టెన్స్ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఈ సెంటర్ పాయింట్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ కవర్ అయ్యేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ పార్ట్ కూడా స్టిచ్చింగ్లోకి, ఎందుకంటే ఇక్కడ మనము చంక సైడు ఈ టక్స్ వేస్తాం కాబట్టి ఇది మైనస్ అవుతుంది. మీకు ఇప్పుడు అన్ని డౌట్లు క్లియర్ అయ్యాయి కదా. మీకు ఒకవేళ ఇంకేమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను కామెంట్లో మీకు రిప్లై ఇస్తాను. ఎటువంటి డౌట్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇది ఎంత రావాలి, 9.25 ఇంచులు రావాలి కదా. ఒకసారి ఇక్కడ నుంచి ఇలా కావాలంటే ఇలా చెక్ చేసుకోండి. ఇది చూడండి, మనకు కరెక్ట్గా 9.25 ఇంచులు అనేది వచ్చింది. ఈ టోటల్గా Front part కట్ చేసుకునే విధానం ఇదండి. మీరు ఇదే మెథడ్, ఇదే ఫార్ములా యూజ్ చేయండి. మీకు బ్లౌజ్ అనేది 100% మీరు కొత్తగా నేర్చుకునేవారైనా సరే ఇదే ఫార్ములా ఇప్పుడు నేను ఎట్లాగైతే చూపిస్తున్నానో, ఒకవేళ సపోజ్ 32 నడుం సైజ్ మీరు తీసుకొని సేమ్ ఇది ఇప్పుడు నేను ఎట్లయితే మార్క్ చేస్తున్నానో యాజ్ టీజ్గా అదే విధంగా మీరు పిన్ టు పిన్ అదే విధంగా మీరు మార్క్ చేయండి. మీకు బ్లౌజ్ అనేది 100% పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో డైరెక్ట్గా నెక్ కట్ చేసుకోవచ్చండి ఇట్లా. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకు షోల్డర్స్ జారకుండా పావు ఇంచ్ అనేది డౌన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ డౌన్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక టక్స్ వేసే దగ్గర ఈ చిన్నగా ఈ టక్స్ అయితే ఇలా వేసుకోవాలి. ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా ఇలా ఈ టక్స్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ Front part అయితే మీకు ఓవరాల్గా మొత్తం కటింగ్ అయితే అర్థమైంది కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇప్పుడు మనము ఇది కూడా ముందు కట్ చేసుకోలేము కదా, ఇప్పుడు ఇది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ పావు ఇంచు క్రాస్గా మార్క్ చేసుకున్నాం కదండి, ఈ పావు ఇంచు కూడా ఇలా కట్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది, Front part అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనకు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో మనము ఈ షేప్ బెల్ట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది మరి ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ పొడవు ఎంత తీసుకోవాలనేది ఈ బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ వరకు ఈ పొడవు అనేది ఇలా తీసుకోవాలి. ఈ స్ట్రైట్ లైన్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు కింది లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి పావుదక్క 4 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి పావుదక్క 4 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి పావుదక్క 4 ఇంచులు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నుంచి పావుదక్క 4 ఇంచులు తీసుకున్నాను. ఇది ఇక్కడ నుంచి 4 ఇంచులు తీసుకున్నాను అనుకోండి, అప్పుడు నేను ఇది కూడా 4 ఇంచులు తీసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి పావుదక్క 3 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాను, ఇక్కడ 3.75 ఇంచులు తీసుకున్నాను, ఇక్కడ 2.75 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కన్నా ఇక్కడికి 1 ఇంచు డౌన్ చేసి ఈ మార్కింగ్ తీసుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇదేమో 3.75 తీసుకున్నాను, ఇది 2.75 ఇంచులు తీసుకున్నాను, ఇదేమో 3 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఎంత తీసుకున్నాను, 3.75. ఇక్కడ ఎంత తీసుకున్నాను, 2.75. ఇక్కడ 3 ఇంచులు. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు ఫ్రంట్ సైడ్ అని తెలియడానికి ఇక్కడ ఒక చిన్న టక్స్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ షేప్ బెల్ట్ అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు అన్న మరి ఇక్కడ మీరు ఈ మెజర్మెంట్స్ తీసుకున్నారు కదా, మళ్ళీ దీనికి ఖర్చులు ఏమన్నా యాడ్ చేయాలా అని చెప్పి కొంతమందికి డౌట్ వస్తుంది. దీంట్లో మనం ఖర్చులు కొత్తగా ఏం యాడ్ చేయని అవసరం లేదండి. ఇప్పుడు దీంట్లోనే ఖర్చులతో సహా ఈ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఇదే సేమ్ మెజర్మెంట్స్ తీసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది సరిపోతుంది. ఓకేనా?